పాస్టర్ గారికి. మేము దేశము పొలంలో పనికి వెళ్ళాము, నాట్లకి, వరి నాట్లకి. అక్కడ జమ్మి ముళ్ళు గుచ్చుకొని కాలు దెబ్బ తగిలింది. దేవుడా, నేను సల్ల సరిగా ఇంటికి పోయేదాకా నేను పని కానీ చేస్తే నేను దర్శికి వెళ్ళి ప్రార్థనలో సాక్ష్యం చెప్తాను ఒప్పుకున్నా. నాకు లేకుండా పని చేసుకుని ఏమి ఇబ్బంది లేకుండా, ఏమి లేకుండా అంత పుండైనా పని సకాలం చేసుకుని వచ్చేసి
ఏం ఇబ్బంది లేకుండా, నొప్పి కానీ ఏమీ లేకుండా చక్కగా పని అంతా చేసుకున్నావు. ఏం అంటే ఆ బాధ నీకేం కలగలేదు. ఇంకా పుండు బాగా అయింది, తగ్గిపోయిందా మరి ఆ పుండు?
కలగలేదు. పుండు బాగా తగ్గిపోయింది.
ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నైటు బాగా రెండు గంటలకి బాగా పిక్కలన్నీ నొప్పులు లేసి అల్లాడిపోతున్నామండి. అల్లాడిపోతున్నాక మన పైన ఉంటే రాసుకొని
ప్రేయర్లు రాసుకొని ప్రార్థన చేసుకున్నావు, ఖాళీ ఆ నొప్పులన్నీ ఆ పిక్కలు పట్టేయడం అంతా తగ్గిపోయిందమ్మా.
తగ్గిపోయినాయి అన్నీ మొత్తం.
ఏ ఊరు మీది?
కుర్చాడు.
కురిచేడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
దేవుని దేవుని నామానికి వందనాలు. మీ అందరికి నా వందనాలు. దైవజనుడికి మాది అద్దెంకి మక్కయ్యలు వస్తారు ఇడికి, మేమైతే రాము. అయితే కొన్ని సమస్యలు గుండా కుటుంబంలో నా భర్త గుండా చాలా ఇబ్బందులు పడుతున్నా. ఇంకా ప్రార్థన చేస్తున్నా, దేవుడా మంగళవారం ప్రార్థనకి వెళ్తాను, కానీ నాకు వస్తున్న ఈ సమస్యలు ఈ బాధలు నా భర్తను కొద్దిగా ఇలాగ చేయటం ఏంది ప్రభా, ఇవన్నీ మార్చి నా కుటుంబంలో తన గుండా మాకు ఏ ఇబ్బంది లేకుండా ఉంటే మూడు వారాలు వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. దేవుడు మేలు చేసి ఏ ఇబ్బంది లేకుండా దేవుడు కాసి కాపాడాడు.
మేలు జరిగించే దేవుడు, ప్రేమించిన వారికి ఏం చేస్తాడు? మేలును జరిగిస్తాడు.
జరిగింది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
అలాగనే పోయిన వారం బాగా తలనొప్పి వచ్చింది. అయ్యగారు ప్రార్థన చేశాడు. తల మీద చేయి పెట్టంగానే ఆ తలనొప్పి అనేది వెళ్ళిపోయినంత వరకు రాలేదు.
ప్రార్థన చేయంగానే తలనొప్పి తగ్గిపోయి.
చెయ్యంగానే వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. ఇదే నా చిన్న సాక్ష్యం.
ఓకే, చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా అమ్మకి మా నాన్నకి బాగా జ్వరము, కాళ్ళు పట్టకపోయినాయి. ముసలోళ్ళు అయితే పాపం బాగా నొప్పి పుట్టి అల్లాడుతాం. వారం రోజులలో అన్నం తినలేకపోయారు. నేను ప్రార్థన చేసి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు దేవుడు. గట్టిగా
మా ఇంటికాడ ఒక అమ్మాయి మెడను వాపు మూతి పచ్చివాతం వచ్చింది.
పక్షవాతం వచ్చి ఫోన్ చేసావు,
పేర పేరాలు పోయి అత్తాలు వచ్చింది. పూసాక అమ్మాయి కూడా తగ్గిపోయింది.
తగ్గిపోయిందా? పక్షవాతం కూడా ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నేను రాత్రి అంతా బాగా జలుబు చేసింది. ఇక్కడికి వచ్చినాక తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, చాలా వరకు తగ్గింది.
దేవుని స్తోత్రం. God bless you.
పోయిన వారం సాయంత్రం గుండెల్లో నొప్పిగా ఉంది, అసలు ఊపిరి ఆడట్లా నాకు. ఆ రోజు బరుగొళ్ళ పోయినా సాయంత్రంగా ఊపిరి ఆడట్లా, గుండెలో నొప్పిగా ఉందని ఇంక అసలు అదరాబదరా బరుగులు తోలుకొని వచ్చా ఇంటికి. ఇంటికి వచ్చి కాలు చేతులు కడుక్కొని అక్కడ ప్రార్థన చేసుకొని సాక్ష్యం చెబుతానని చెప్పా. తగ్గిపోయింది, బాగానే ఉంది ఇప్పుడు. ఇందాక ప్రార్థన చేస్తుంటే కూడా కడుపు నొప్పిగా ఉంటే అది కూడా తగ్గిపోయింది.
తగ్గిపోయిందమ్మా నొప్పి అంతా కూడా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టమ్మకి పాస్టర్కి వందనాలమ్మా. నాకు నిరుడేటప్పుడు బాగలేదు, బాగాలేక మా పిల్లలు గుంటూరు తీసుకుపోయినరు. గుంటూరు తీసుకుపోతే పక్క చెడిపోయిందని చెప్పిండు. ఇగ్నీళ్ళు లేవండు, గుండె తూట్లు పడ్డదండు. అక్కడ మందులు ఇప్పించారు రెండు లక్షలు తీసుకుని. అయినా అవి వేసుకుంటే నువ్వెవరో నేనెవరో అని తెలవటంలా. పారేసి అంతకుముందు ఇక్కడ ప్రార్థన అని నాకు తెలవదు. ఇంకొక మా ఊరు ఆమె చెప్పింది ఇటు సంగతి, ప్రార్థనకు పోయా. ఇంకొచ్చిన ఈ సంవత్సరం నుంచి నాకు ఏ బాధ లేకుండా సల్లా సరిగ్గా చూసింది.
సంవత్సరం నుంచి వస్తున్నాం.
మళ్ళీ నేను డాక్టర్ కాడికి పోయినా, డాక్టర్ గారు ఏంది నేను చచ్చిపోలేదే అన్న. ఏందమ్మా అన్న. మరి మీరు అన్నీ చెడిపోయినాయి చచ్చిపోతావని చెప్పి డబ్బులు కూడా నొక్కిండ్రు కదయ్యా, మా బోటు భేదాలతో అంటయ్యా మీరు నవ్వులాట అన్న. అదేంత మాట అంట. మరి నువ్వు ఇచ్చిన మందులు నేను ఒక్క మెల్ల కూడా మింగలేదయ్యా, మొత్తం పారేసిన. నా దేవుడే నన్ను స్వస్థపరిచిండయ్యా.
యేసయ్య ప్రేమ గల దేవుడు, ఆయన తన బిడ్డల్ని బాగు చేసుకుంటాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.